Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు yadikivlogs YouTube channel. ఈరోజు మనం గుంతకల్లు కసాపురం సమీపంలో ఉన్న బుగ్గ సంగమేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ కార్తీక మాసంలో విశేషమైన పూజలు జరుగుతాయి. ఇక్కడ కార్తీక మాసంలో కూడా కసాపురంలో ఆంజనేయ స్వామి దర్శించుకొని ఇక్కడ బుగ్గ సంగమేశ్వర స్వామిని కూడా ఇక్కడికి దర్శించుకోవడానికి భక్తులు తండోపతండాలుగా ఈ కార్తీక మాసంలో వస్తారు. ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాము. దేవాలయం ఎలా అభివృద్ధి చెందింది, ఇక్కడ ఏ ఎలాంటి విశేషాలు కూడా ఉన్నాయనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా చూడండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you. అక్కడ రథోత్సవం ఉంది కదా, అక్కడ నుంచి ఇలా వస్తే మనకు దేవాలయం ఇక్కడ కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇదే సంగమేశ్వర దేవాలయము. ఇక్కడ బయట త్రాగునీరు కూడా ఉంది. ఇలా వెళ్తే మనం దర్శనానికి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళి మిగతా విశేషాలన్నీ కూడా చూద్దాము. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ అంతా మహిళలు పూలమాలతో ముగ్గు వేశారు.
ఇక్కడ కార్తీక పౌర్ణమి సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. లోపలికి వెళ్ళగానే మనకు ఇక్కడ శివపార్వతుల వినాయక ఉత్సవ విగ్రహాలు మనకు ఇక్కడ దర్శనమిస్తాయి. ఇలా వెళ్తే ఇంకా లోపలికి గుడిలోకి దర్శనానికి వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ గుడి ముఖద్వారము. ఆ ఎదురుగానే విభూది గుండలతో శివుణ్ణి ఏర్పాటు చేశారు. ఆ విశేషాలన్నీ కూడా చూడండి. గుడి లోపలికి వెళ్ళి ఆ శివపార్వతులను దర్శనం చేసుకుందాము. లోపలికి వెళ్ళి మరిన్ని విశేషాలు కూడా పూర్తిగా తెలుసుకుందాము. దర్శనం చేసుకుని వచ్చాను. లోపల వీడియో తీయకూడదు. ఇదే శివపార్వతుల విగ్రహాలు పైన మనం చూస్తున్నాం కదా, గుడి పై భాగంలో మనకు విగ్రహాలు ఏర్పాటు చేశారు. చుట్టూ కూడా కార్తీక పౌర్ణమి సందర్భంగా మహిళలందరూ ఇక్కడ కార్తీక దీపాలను వెలిగిస్తున్నారు. చాలామంది జనం ఇక్కడ వచ్చారు. ఆ విశేషాలన్నీ కూడా పూర్తిగా చూడండి. లోపలికి వెళ్ళగానే మనకు వినాయకుడు, ఇంకా శివుడు, ఇంకొక వైపు పార్వతీదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. బయటికి రాగానే ఇక్కడ విభూది ఉండలతో శివుని ఏర్పాటు చేశారు చూడండి.
దేవాలయ ప్రాంగణంలో కమిటీ వారు ఇక్కడ నిత్య అన్నదానం కొరకు విరాళాలు స్వీకరిస్తున్నారు. ఇక్కడ క్యూఆర్ కోడ్ చూశారు కదా, అది స్కాన్ చేసుకొని మీరు పేమెంట్ ఏదైనా చేయవచ్చు. లేదా ఇక్కడే పక్కన దేవాలయ ఆవరణలో కూడా రసీదులు ఇస్తున్నారు. అక్కడ మీరు విరాళాలు ఇచ్చి రసీదు పొందొచ్చు. గుడి లోపల భాగం మనకు ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ శివుడు మనకు దర్శనమిస్తారు. ఆ పక్కనే వినాయక విగ్రహము, మరి ఇంకా పార్వతీదేవి మనకు దర్శనమిస్తారు. బుగ్గ సంగమేశ్వర దేవాలయానికి మీరు రావాలంటే కసాపురం నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయం సందర్శించాక ఈ గుడి ముందు భాగంలోనే మనకు ఇంకొక టెంపుల్ కనిపిస్తుంది. ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా చూసేద్దాం రండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ సంగమేశ్వర ఆలయం పక్కనే ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ బ్యాక్ సైడ్ ఆ ఆలయం, ఇంకొక మరొక ఆలయం ఉంది. ఆ ఆలయం కూడా సందర్శించి దర్శనం చేసుకుందాం.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ పారుతున్న నదిలో మహిళలందరూ దీపాలు వదులుతున్నారు. ఇక్కడ చాలా విశేషంగా మహిళలందరూ పూజలు చేస్తున్నారు. ఆ లోపలికి వెళ్ళి కూడా మిగతా విశేషాలన్నీ చూద్దాము. లోపల ఇక్కడ ఉన్న దేవాలయంలో నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. లోపల అంతా చాలా చీకటిగా ఉంది, ఏమీ కనపడలేదు. నందీశ్వరుడు కనిపిస్తున్నాడు చూడండి.
ఈ ఆలయంలో మనకు నందీశ్వరుడు ఇక్కడ ప్రతిష్ఠించారు. దర్శనం చేసుకుందాం.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ ఆలయం నుంచి ఈ ఆలయం వరకు ఇప్పుడు దారిని ఏర్పాటు చేశారు. పూర్వం ఈ నది ఎక్కువ ప్రవాహం ఉండడం వల్ల ఆ ఆలయం నుంచి ఈతలకి రావడానికి వీలు కాలేదు. అటుపక్క చూడండి, శివుని విగ్రహం అక్కడ కోనేరు మాది ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి కూడా పూర్తిగా చూద్దాము.
ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం అంతా కూడా కాలువతో నిండి ఉన్నది. ఇప్పుడు ఇక్కడ దర్శనం చేసుకోవడానికి భక్తులకు అందుబాటులో ఇక్కడ మట్టి అంతా తోలి భక్తులంతా దర్శనం చేసుకునే విధంగా ఇక్కడ ఆలయ కమిటీ వారు చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మన బ్యాక్ సైడ్ అంతా మహిళలందరూ ఈ శివాలయం వద్ద ఇక్కడ కోనేరులో దీపాలు వదిలేస్తున్నారు. ఆలయం ఎదుటనే మనకు ఇక్కడ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేశారు. ఆ విశేషాలన్నీ కూడా చూద్దాము.
ఆలయం ఎదురుగానే మనకు భోజనశాల కనిపిస్తుంది. లోపలికి వెళ్ళి అన్నదాన కార్యక్రమాలు చూద్దాము. చూస్తున్నారు కదా, ఇక్కడ లైన్లో నించొని అక్కడ అన్నం అన్నం వడ్డిస్తున్నారు. మీకు తగినంత పెట్టించుకొని భోంచేయండి. ఈ ఆలయ సమీపంలో మద్దికేర గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి ఉత్సవములు ఘనంగా జరుగుతాయి. నవంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మూడు రోజులు అభిషేకం హోమములు జరుగుతాయి. వెళ్ళండి.